చిత్తూరు జిల్లా పుంగనూరు పట్టణంలో దారుణం చోటు చేసుకుంది. పుంగనూరు నియోజకవర్గం సోమల గ్రామానికి చెందిన పద్మావతమ్మ బెంగళూరులో ఉన్న తన కూతురు వద్దకు వెళ్లేందుకు పుంగనూరుకు చేరుకుని ఓ ప్రైవేట్ బస్సులో బెంగళూరు వెళ్లేందుకు బస్సు ఎక్కిన వృద్ధురాలి మెడలో ఉన్న యాభై ఎనిమిది గ్రాముల బంగారు గొలుసును ఇద్దరు మహిళలు దొంగలించి అక్కడి నుంచి పరారయ్యారు. మెడలో చైన్ లేకపోవడాన్ని గ్రహించిన వృద్ధురాలు పద్మావతమ్మ పుంగనూరు పోలీసులను ఆశ్రయించగా కేసు నమోదు చేసుకున్న పోలీసులు బస్సులో ఉన్న సీసీ ఫుటేజ్ల ఆధారంగా దర్యాప్తు చేస్తున్నట్టు వెల్లడించారు.
చెప్పు.
సోమల నుండి బయలుదేరి పుంగనూరుకు వచ్చిన, బెంగళూరుకి బస్సు ఎక్కిన. బస్సు ఎక్కేటప్పుడు నా మెడ మీద చేయి పడింది. నేను రెండో మెట్టు ఎక్కిన, రష్గా ఉంటే నా వెనక చాలా అందరు ఉన్నారు. బెంగళూరుకి పోవాలి నేను అనిందే, నేను గబగబా ఎక్కిన. ఎక్కితే అప్పుడు పైకి పోయే కొద్దికే చైను పెరుక్కొని వెళ్ళిపోయినారు.
ఎన్ని గ్రాములు?
యాభై ఎనిమిది.
ఎవ్
నా వెనకున్నోళ్ళు ఎవరో ఆ రష్లో నేను చూడలే, ఆడ కెమెరాలో పడిందంట.
ఏందని?
నేనే చూస్తే నాకు చైన్ బరువు కదా, అప్పుడు నేను ఆలోచన చేసి వచ్చిన పోలీస్ స్టేషన్కు రాస్తా ఉండారు.
కంప్లైంటా?
నా కూతురు దగ్గరికి పోతాను.